చేజర్ల మండలం మాధురపల్లిలో జెడ్పీటీసీ పీర్ల పార్థసారథికి చెందిన శ్రీరామ్ మైన్స్ పై పోలీసులు, మైనింగ్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. యార్డ్లోని క్వార్ట్జ్ హిటాచీ వాహనాన్ని సీజ్ చేశారు. అక్రమ మైనింగ్ చేస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవని మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తెలిపారు. అక్రమంగా మైనింగ్ చేస్తున్న చేజర్ల జెడ్పీటీసీ పీర్ల పార్థసారథిపై పోలీసులు ఫిర్యాదు చేశామని మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తెలిపారు. చేజర్ల మండలం మాధురపల్లిలో జెడ్పీటీసీ పీర్ల పార్థసారథికి చెందిన శ్రీరామ్ మైన్స్ పై పోలీసులు, మైనింగ్ అధికారులు మెరుపు దాడులు నిర్వహించారు. యార్డ్లోని క్వార్ట్జ్ హిటాచీ వాహనాన్ని సీజ్ చేశారు. అక్రమ మైనింగ్ చేస్తే చట్ట ప్రకారం చర్యలు తప్పవని మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తెలిపారు. అక్రమంగా మైనింగ్ చేస్తున్న చేజర్ల జెడ్పీటీసీ పీర్ల పార్థసారథిపై పోలీసులు ఫిర్యాదు చేశామని మైనింగ్ డీడీ శ్రీనివాసరావు తెలిపారు.
ఆదురుపల్లి, చిత్తలూరు గ్రామం, ఆదురుపల్లి హ్యామ్లెట్, చేజర్ల మండలంలో ఇల్లీగల్ క్వారీ జరుగుతుంది క్వార్ట్జ్ అని చెప్పి ఒక కంప్లైంట్ మీద నేను వెళ్ళానండి. వెళ్ళిన చోట అక్కడ మేము ఒక పొక్లైన్ ఇల్లీగల్ క్వారీ జరుగుతుంది. అది వీఆర్ఓ తోటి ఎంక్వైరీ చేయగా ఎంఆర్ఓ గారు, నేను, ఎస్ఐ గారు ముగ్గురం కలిసి వెళ్ళాము. అక్కడ వీఆర్ఓతో ఎంక్వైరీ చేయగా అది సర్వే నెంబర్ 517 557 పార్థసారథి గారి అని ఆయన అక్కడ ఇల్లీగల్ క్వారీ చేస్తున్నట్టుగా ఒక పొక్లైన్ ఎంగేజ్ చేసి చేస్తున్నట్టుగా తెలిసింది. తర్వాత దాని పక్కనే ఉన్న 578, 579/2 survey number మన ఆదురుపల్లి గ్రామం, చిత్తలూరు గ్రామంలో పార్థసారథి గారు శ్రీరామ మినరల్స్ పేరు మీద ఎండిఎల్ ఉండింది. ఆ ఎండిఎల్ కూడా ఎండిఎల్లో క్వార్ట్జ్ స్టాక్ చేసి పెట్టున్నాడు. మేము ఎండిఎల్ ఇవ్వటం జరిగింది. కానీ అతను ఎండిఎల్ ఇవ్వటం జరిగింది క్వార్ట్జ్ని స్టాక్ చేసుకోవటానికి, సేల్ చేసుకోవటానికి మాత్రమే, కానీ అక్కడ క్వారీ చేయడానికి కాదు. కానీ అతను ఏం చేస్తాడంటే ఆ ఎండిఎల్లో ఉత్తర భాగ మన పడమర భాగాన గుంత తవ్వి అక్కడ క్వార్ట్జ్ కూడా వస్తే ఆ క్వార్ట్జ్ని తవ్వి తీసి ఈ క్వార్ట్జ్ని ఆ 557 సర్వే నెంబర్లో ఉన్న క్వార్ట్జ్ని తీసుకుని వచ్చి ఇక్కడ స్టాక్ చేసి ఇక్కడి నుంచి అమ్ముతున్నాడు. పర్మిట్ తీసుకుని, ఇల్లీగల్ పర్మిట్ తీసుకుని అమ్ముతున్నాడు. కాబట్టి సో మేము సుమారు 12,000 టన్నులుగా మేము ఇల్లీగల్ క్వార్ట్జ్ తీసి మేము అంచనా వేయడం జరిగింది. తర్వాత ఇక్కడ ఉన్న 1560 టన్నులు ఈ ఎండిఎల్ ఏరియాలో ఉన్న క్వార్ట్జ్ని కూడా సీజ్ చేసి వీఆర్ఓకి హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. తర్వాత పార్థసారథి గారి మీద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ లాడ్జ్ చేయడం జరిగింది.
వెహికల్స్ ఏమైనా ఉన్నాయా సార్?
ఒక పొక్లైన్ సీజ్ చేసి వెహికల్ హ్యాండ్ ఓవర్ చేయడం.